కొంతకాలం క్రితం అయోధ్యపురం అనే గ్రామంలో రాజయ్య అనే kattela vyapari నివసించేవాడు. అతను నిత్యం అడవికి వెళ్ళి చెట్లు నరికి కట్టెలు తెచ్చుకొని అమ్మి తన జీవనాన్ని సాగించేవాడు. అతనికి ఉన్న ఏకైక ఆస్తి ఒక పాత ఇనుపగొడ్డలి మాత్రమే. అయినప్పటికీ తన పని పట్ల అతనికి అపారమైన నమ్మకం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తన పనికి వెళ్ళిపోయేవాడు. అతనికి బాగా కష్టపడే అలవాటు ఉండేది. రాజయ్య ఇంటి ప్రక్కనే రామన్న అనే ఇంకొక kattela vyapari నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా బద్ధకస్తుడు, ఈర్ష్య స్వభావం కలవాడు. ఇద్దరూ మంచి స్నేహితులు. కానీ ఇద్దరు ఆలోచనలు, అలవాట్లు వేరువేరు. రాజయ్య ఎక్కువ కష్టపడి పనిచేసేవాడు. రామన్న సులభంగా డబ్బులు ఎలా వస్తాయి అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఎప్పటిలాగానే ఒక ఉదయం రాజయ్య చెట్టు కొట్టేందుకు అడవికి వెళ్ళాడు. కొన్ని గంటల పాటు చెట్లు నరికి అతను నదీ సమీపానికి చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద చెట్టును చూసి దీనిని కొడితే చాలా కట్టెలు అవుతాయి అని అనుకొని ఆ చెట్టును నరకాలని అనుకున్నాడు. చెట్టును కొట్టే క్రమంలో అనుకోకుండా అతని చేతిలో ఉన్న గొడ్డలి జారి నదిలో పడిపోతుంది. తన గొడ్డలి నీటిలో మునిగిపోవటంతో రాజయ్య చాలా బాధపడ్డాడు.
ఇది లేకుండా నేను ఎలా జీవిస్తాను? నా కుటుంబాన్ని పోషించటానికి ఇదే నా ఏకైక ఆధారం
అంటూ దిగులుగా ఏడుస్తూ నది ఒడ్డున కూర్చున్నాడు. రాజయ్య యొక్క నిజాయితీ, శ్రమ పట్ల ఉన్న ప్రేమను గమనించిన గంగమ్మ తల్లి నదిలో నుంచి బయటకు వచ్చింది. ఆమె చిరునవ్వుతో రాజయ్యను చూసి,
ఏమైంది రాజయ్య, ఎందుకు ఇంత విచారంగా ఉన్నావు అని ప్రశ్నించింది.
రాజయ్య భయపడకుండా తన సమస్యను చెప్పాడు.
అమ్మా, నా గొడ్డలి ఈ నదిలో పడిపోయింది. అది లేకుంటే నా జీవనం చాలా కష్టమవుతుంది
అని వాపోయాడు. గంగమ్మ తల్లి నీటిలో మునిగి కొద్దిసేపటి తర్వాత ఒక బంగారు గొడ్డలిని చేతిలో పట్టుకొని పైకి వచ్చింది.
ఈ గొడ్డలి నీదేనా రాజయ్య అని
దేవత ప్రశ్నించింది. రాజయ్య తన నిజాయితీని నిలబెట్టుకొని
కాదు, ఇది నా గొడ్డలి కాదు అమ్మా
అని స్పష్టంగా చెప్పాడు. దేవత మళ్ళీ నీటిలో మునిగి ఈసారి వెండి గొడ్డలితో పైకి వచ్చింది.
ఇది నీ గొడ్డలేనా రాజయ్య
అని మళ్ళీ అడిగింది. రాజయ్య తిరిగి తలూగుతూ
లేదమ్మా, నా గొడ్డలి ఇది కూడా కాదు
అని అన్నాడు. దేవత ముచ్చటగా మూడోసారి నీటిలోకి మునిగి ఈసారి అసలైన ఇనుపగొడ్డలిని తీసుకువస్తుంది. రాజయ్య ఆనందంతో, అవునమ్మా, ఇదే నా గొడ్డలి అని నదిలోకి వెళ్ళి అందుకుంటూ చెప్పాడు.
రాజయ్య యొక్క నిజాయితీ చూసి ముచ్చటపడిన దేవత అతనికి బంగారం, వెండి, ఇనుపగొడ్డలను మూడు కూడా బహుమతిగా ఇచ్చింది. నీ నిజాయితీకి ఇది నా బహుమతి. మూడు తీసుకువెళ్ళి ఆనందంగా జీవించమని దీవించి అదృశ్యమైపోయింది. రాజయ్య తన గొడ్డళ్లతో ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక తన భార్యతో జరిగిందంతా చెప్పాడు. ఇద్దరూ చాలా సంతోషపడ్డారు. ఇదంతా దొంగచాటుగా వింటున్న పక్కింటి కట్టెల రామన్న అతని ఆశను అదుపులో పెట్టుకోలేకపోయాడు. నేను కూడా అదే ప్రయత్నం చేస్తే దేవుడు నాకు బంగారు గొడ్డలి ఇస్తాడు అని అనుకున్నాడు. ద్వేషం, ఆశతో నదికి వెళ్ళి తాను కూడా తన గొడ్డలిని నీటిలో కావాలని పడవేశాడు. ఆ తరువాత లబోదిబో అని ఏడవటం మొదలుపెట్టాడు. దేవత మళ్లీ ప్రత్యక్షమై రామన్నను ప్రశ్నించింది
ఏమైంది రామన్న, ఎందుకలా బాధపడుతున్నావు?
అని. రామన్న నటిస్తూ
అమ్మా, నా గొడ్డలి నీటిలో పడిపోయింది.
అని అబద్ధం చెప్పాడు. దేవత ముందుగా బంగారు గొడ్డలిని తీసుకువచ్చి ఇది నీదేనా రామన్న అని అడిగింది. రామన్న ఆశపడి వెంటనే
అవునమ్మా, ఇది నా గొడ్డలే.
అని అబద్ధం చెప్పాడు. దేవత కోపంతో నీవు అబద్ధం చెప్పినావు, నీ స్వార్థం కోసం నిజాయితీని మర్చిపోయావు అని కోపగించుకుంటుంది. రామన్నకు ఒక్క గొడ్డలిని కూడా ఇవ్వకుండా అదృశ్యమైపోతుంది. తాను చేసిన తప్పు అర్థమైన రామన్న చాలా బాధపడ్డాడు.
రేపటి నుంచి నేను ఎలా బ్రతకాలి? ఉన్న ఒక్క ఆధారం కూడా పోయిందే నేను చేసిన తప్పు వల్ల అని బాధపడ్డాడు.
కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, నిజాయితీ మనిషికి ఎప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుంది. ఆశ, దురాశ మనిషిని నాశనం చేస్తాయి. ఈ బంగారు గొడ్డలి కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.